మన భారతదేశ హిందువులు బాంగ్లాదేశ్ హిందువుల నుంచి చాలా నేర్చుకోవాలి. 4 రోజులు వాళ్ళ మీద దాడి చేశారు అందరూ. 5వ రోజు తిరగబడ్డారు, రోడ్ల మీదకి వచ్చారు.
అవును, రోడ్డు మీదకి వచ్చేసారు.
ఆడపిల్లలు ఢాకాలో అర్ధరాత్రి పూట ఆడపిల్లలు కత్తులు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కాసుకొని కూర్చున్నారు, వాళ్ళు కాపాడారు వాళ్ళు.
కాపుడు. అవును,
ఇది మనలో అసలు లేదు, భారతీయుల్లో ఇదేది వాళ్ళు పట్టించుకోరు. మన ఇల్లు కాలట్లేదు కదా మనకెందుకు, ఇట్లానే ఉన్నారు అందరూ.
అంతే.
మనము మీ పిల్లలకి వాళ్ళు ఎందుకు ఆ కత్తి పట్టుకోగలిగారంటే వాళ్ళు శాక్త ట్రెడిషన్ వాళ్ళు ఫాలో అవుతారు, అమ్మవారిని కొలుస్తారు వాళ్ళు. bangladesh hindus ఎవరైతే ఉన్నారో అమ్మవారిని కొలుస్తారు. వాళ్ళు వెపన్స్ ఇంట్లో పెట్టుకున్నారు. వాళ్ళు ఎవరైతే కాళీమాతకి దసరా పూజ అప్పుడు బలిస్తారో, జంతువుల్ని బలిస్తారో అవి పెట్టుకొని వచ్చి బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోగలుగుతున్నారు వాళ్ళు. అది మనలో తక్కువైంది. అది ఇంట్లో అందరూ వెపన్స్ క్యారీ చేయండి. మీ పిల్లల్ని పాపకి పరిల్లాగా ఇదేంటి కాలు కింద పెడితే కందిపోతుందేమో ఇట్లా పెంచొద్దు. కాంబాట్ స్కిల్స్ పిల్లలకి నేర్పించండి. వెపన్స్ ఇంట్లో పెట్టుకోండి. మీ ఇంట్లో వెపన్ ఎందుకు ఉంది అని ఎవడన్నా వచ్చి అడిగితే మేము అమ్మవారిని ఫాలో అవుతాము, మేము బలియడానికి పెట్టుకున్నామని చెప్పేసేయండి. ఎవరు వచ్చి అడిగినా సరే అదేదో పెట్టుకోవాలి కదా అని చెప్పి తుప్పు పట్టేలాగా పెట్టుకోవద్దు, వాడండి, వాడటం నేర్చుకోండి. మన విహెచ్పి లాంటి వాళ్ళతో అసోసియేట్ అవ్వండి, స్ట్రీట్ పవర్ పెంచుకోండి, ఎకోసిస్టమ్ ఫామ్ అవ్వండి. తెలియని వాళ్ళకి చెప్పండి, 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 చెప్తూ ఉండండి. వాళ్ళు ఎప్పటికో అప్పటికి మారుతారు. నేను 5 ఏళ్ల నుంచి ట్రై చేస్తున్నాను. నేను నా వాట్సాప్ కాంటాక్ట్స్లో, వాట్సాప్ స్టేటస్, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో, ఫేస్బుక్ స్టేటస్లో పెడుతూనే ఉన్నాను. పెడుతూ ఉంటే పెడుతూ ఉంటే నాకు ఒక 10-15 మంది రెస్పాండ్ అవుతున్నారు. ఇప్పుడు 5 ఏళ్ల నుంచి ట్రై చేస్తుంటే 15 మంది రెస్పాండ్ అయ్యి మొన్న ఈ మధ్య మన హిందూ సంఘాలతో అసోసియేట్ అయ్యారు. అది కూడా ఆడపిల్లలు, ఆడవాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కూతుర్లు ఉన్నారు, వాళ్ళకి తెలుసు ప్రాబ్లం ఏంటి. ఇంటి ముందుకి 1000 మంది వచ్చేసేసి వేరే మతస్థులు వచ్చేసి మన పిల్లల్ని, మన ఆడపిల్లల్ని టార్గెట్ చేస్తుంటే ఎవరో వచ్చి కాపాడతారు. నేను పోలీస్ స్టేషన్ ఫోన్ చేశాను, వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చేదాకా వాళ్ళు ఆగరు, మనల్ని చంపటం వాళ్ళు ఆగరు. వాళ్ళు వచ్చేలోపు మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది మనం పిల్లలకి నేర్పించాలి. ఈ దుర్గావాహిని లాంటి శాఖలకి పిల్లల్ని పంపించండి, వాళ్ళకి కాంబాక్ట్ స్కిల్స్ నేర్పించండి. బయట మాట్లాడండి ముందు. ఫస్ట్ మీరు మాట్లాడకపోతే, ఇష్యూ రేస్ చేయకపోతే ఎవ్వడు పట్టించుకోడు మనల్ని. We are on our own. మనల్ని ఎవరు వేరే కంట్రీస్ వాళ్ళు వచ్చి మనల్ని ప్రొటెక్ట్ చేసేది లేదు. ఎవరన్నా వచ్చి మనల్ని ఎట్లా ఆక్యుపై చేద్దామనే చూస్తున్నారు తప్పించి, మనకి ఈ భారతదేశం తప్పితే మనకి ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు bangladesh వాళ్ళు ఏముంది, వాళ్ళు ఇప్పుడు మన సిఏఏ కట్ ఆఫ్ డేట్ తీసేసి వాళ్ళందరినీ లోపలికి తీసుకొస్తాము. ఇక్కడ వీళ్ళ పాపులేషన్ పెరిగిపోతుంది, మన పాపులేషన్ని వాళ్ళు దాటేస్తారు. అప్పుడు మనం ఇక్కడ మైనారిటీలు అవుతాము. అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు మనం ఎక్కడ పారిపోతాం?
ఈ విషయాలు ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పుడు కాకపోయినా సరే 2047కి ఈ పిఎఫ్ఐ వాళ్ళు కానీ ఎస్డిపిఐ వాళ్ళు కానీ వీళ్ళు మంచి గట్టి ప్లాన్తోనే ఉన్నారు. By 2047 we want to make this country as an Islamic state. ఇది వాళ్ళు బహిరంగంగా చెప్తున్నా కానీ మీరు అర్థం చేసుకోలేకపోతే మీరు మూర్ఖత్వమో ఏంటో అనేది నాకు అర్థం కాదు. దయచేసి హిందూ బంధువులందరికీ చెప్తున్నది ఏంటి అంటే, మేల్కోండి, ఇకనైనా మేల్కోండి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూడండి. మీ ఇంటి చుట్టుపక్కల ఎవరు ఉంటున్నారు, మన వాళ్ళు ఉంటున్నారా, వేరే వాళ్ళు ఉంటున్నారా, ఉంటే ఎంతమంది ఫ్యామిలీస్ ఉంటున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ వల్ల మనకు థ్రెట్ ఉందా లేదా, ఇలాంటివన్నీ ఐడెంటిఫై చేసి మీ దగ్గర పెట్టుకోండి. మీ స్ట్రీట్ పవర్ పెంచుకోండి. ఇలాంటి హిందూ సంఘాలతో అసోసియేట్ అవ్వండి, వాళ్ళకి మీ నంబర్స్ తీసుకోండి, ఇవ్వండి. వాళ్ళ హెల్ప్ లైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేస్తారు, ఎలా సాల్వ్ చేయాలో కూడా చెప్తారు. మీరు వాళ్ళని ఏదో శత్రువుల్లా చూసేసి లేదు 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 వీళ్ళంతా చాలా ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోతున్నారు ఇట్లాంటి మాటలు మాట్లాడకండి. వీళ్ళు ఉన్నదే మనల్ని హెల్ప్ చేయడానికి, మనల్ని కాపాడటానికి, ప్రాబ్లంలో ఉంటే మీరు ఎలా బయటికి రావాలో మనకి చెప్పడానికి వీళ్ళు చెప్తూనే ఉన్నారు. చెప్తున్నా వినకపోతే అది మన మూర్ఖత్వం, ఇంకెవ్వడు మనల్ని కాపాడలేడు. ఈ పాయింట్ నేను చెప్దాం అనుకున్నాను.
రైట్. ఓకే.